ఎన్నికల సంఘం పనితీరును తాము నియంత్రించలేమని స్పష్టం చేసింది సుప్రీంకోర్టు. ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాల్లో నమోదైన ఓట్లతో 100% vvpats స్లిప్పులను సరిపోల్చి లెక్కించాలన్న పిటిషన్లపై సుప్రీంకోర్టు తీర్పును రిజర్వ్ చేసింది. ఈ సందర్భంగా సర్వోన్నత న్యాయస్థానం కీలక వ్యాఖ్యలను చేసింది. రాజ్యాంగ సంస్థ అయిన ఎన్నికల సంఘం పనితీరును తాము నిర్దేశించలేమని వెల్లడించింది. ఎన్నికల కౌంటింగ్ సమయంలో ఈవీఎం ఓట్లతో vvpat slips ను క్రాస్ వెరిఫై చేయాలంటూ దాఖలైన పిటిషన్లపై సుప్రీంకోర్టు నేడు మరోసారి విచారణ జరిపింది. వాస్తవానికి దీనిపై జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ దీపాంకర్ దత్తాలతో కూడిన ధర్మాసనం నేడు తీర్పు వెలువరించాల్సి ఉండగా ఈ అంశంలో తమకు సందేహాలు ఉండటంతో ధర్మాసనం స్పష్టత కోరింది. ఈ క్రమంలోనే కేంద్ర ఎన్నికల సంఘానికి కొన్ని ప్రశ్నలను సంధించింది. ఈవీఎంలో మైక్రో కంట్రోలర్ ఎక్కడ ఉంటుంది? కంట్రోలింగ్ యూనిట్లోనా లేదా వీవీప్యాట్స్లోనా అని ప్రశ్నించింది. మైక్రో కంట్రోలర్ అనేది ఒకసారి రూపొందించిన ప్రోగ్రామా కాదా అన్నది కూడా నిర్ధారించాలని సూచించింది. కోర్టు ఆదేశాల మేరకు ఈ మధ్యాహ్నం ఈసీ అధికారులు న్యాయస్థానం ఎదుట హాజరై వివరణ ఇవ్వబోతున్నారు. ఎన్నికల సంఘం వివరణను పరిశీలించిన ధర్మాసనం తీర్పును రిజర్వ్ చేసింది. ఈ సందర్భంగా కీలక వ్యాఖ్యలు చేసింది. ఎన్నికల సంఘం ఓ రాజ్యాంగ సంస్థ అని, దాని పనితీరును మేం నిర్దేశించలేమని స్పష్టం చేసింది. ఈ విచారణ సందర్భంగా ఈవీఎం సోర్స్ కోడ్కు సంబంధించిన అంశాలను పిటిషనర్లు లేవనెత్తారు. పారదర్శకత కోసం దాన్ని బయటపెట్టాలని కోరారు. దీన్ని ధర్మాసనం వ్యతిరేకించింది. సోర్స్ కోడ్కు ఎప్పుడూ బహిర్గతం చేయకూడదని, అలా చేస్తే దాన్ని దుర్వినియోగం చేసే అవకాశం ఉందని వ్యాఖ్యానించింది ఎస్సీ.